TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లాలో ఏప్రిల్ 22న తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శ్రీ కూన వేణు జన్మదిన సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ మరియు పలు చోట్ల అన్నప్రసాద వితరణ మరియు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సంతోష్, భాష, లక్ష్మణ్, భిక్షపతి, ధర్మరాజు, రేవంత్, మహేష్ పాల్గొన్నారు.
వాటర్ ప్యాకెట్ వచ్చేసింది. ఒకవేళ అడిగినా సౌండ్ అన్న పెట్టినా ఏమో పెడతా సౌండ్ అన్న పేట పెట్టమన్నా పెడతామా సౌండ్?
కిట్టు ఇచ్చేసాను ఆపాకు, దీనికే సౌండ్ యాడ్ చేస్తుంది.
ఇది ఎండ రాకముందు వస్తే అయిపోతుంది, 12కి వస్తే మస్తు.
అమ్మా ఇట్లా నీ దగ్గర ఇట్లా
నడవాలి.
ఇచ్చేసాడు, పెట్టేసాయి. ఇంకోటి తీసుకో. కానీ అరే.
తన బర్త్డే సందర్భంగా తన పర్సనల్గా వచ్చి జరుపుకునేవారు. ఇవాళ మరి ఏ కారణం చేత రాకపోయినా వాళ్ళ అభిమానులందరూ మా దగ్గరకు వచ్చి పిల్లలతో ఆయన జన్మదినాన్ని జరుపుకోవడానికి ముందుకు వచ్చారు. ఆ కూన వేణు గారు రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షుడిగా, తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నందుకు మాకు చాలా సంతోషం. వికలాంగుల దినోత్సవం కానీ వారి ఆటల పోటీల సందర్భంగా పెట్టిన ఆ రోజుల్లో తను అన్ని తన వికలాంగులకు సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్లో కూడా కూన వేణుగారిని చూస్తాం. మరి ఆయనకు ప్రత్యేక అభిమానం మరి వికలాంగుల మీద. ఆయన మరి చెప్పడంలో కూడా దేవతలు ఎంతనో వీళ్ళు అంత అని చెప్పడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బూస్టింగ్ అప్ ఇచ్చే మాటలు మనకు వర్క్ చేయడానికి కానీ ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. అలాంటి వ్యక్తి ఆయన. సో ఆయన జన్మదిన సందర్భంగా మా ఇన్స్టిట్యూషన్కి వచ్చి పిల్లలకి పళ్ళు ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆయనకి మా అభినందనలు. ఇలాగే నిండు నిండు నూరేళ్ళు ఆయన జన్మదినం జరుపుకోవాలని, మా సంస్థకు విజిట్ చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాము. Thank you.
Happy birthday to you.
పునః పునః అక్కడ పునః పునః.
Happy birthday to you.
పెడుతున్నాను.